క్రీస్తు రక్త సంబంధులైన కల్వరి దీవెన ప్రేక్షకులైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మీరు మీ కుటుంబాలు క్షేమంగా ఉన్నారా? దేవుడు మీ కొరకు అమూల్యమైనటువంటి విషయాలను దేవుడు మమ్మల్ని పురుకొలుపుతూ ఉన్నాడు. మీ కొరకు ప్రార్థన చేయగా ఈ దినం దేవుని బిడ్డలారా, ఒక చక్కటి అమూల్యమైన లేఖనాల్లోంచి దేవుడు మీతో మాట్లాడబోతూ ఉన్నాడు. దేవుని మాటలు మనం విందామా? అందరూ శ్రద్ధగా ఈ మాటలు వినండి. ఈరోజు దేవుళ్ళారా, ఎంత దగ్గరైతే అంత మేలు. అమలారా, ఈ లోకములో ఒక వ్యక్తి మరొక వ్యక్తికి ఎంత దగ్గరగా ఉంటాడో అంత మేలు ఉందని మనం లోకములో కూడా నమ్ముతూ ఉన్నాం కదా. అయితే ఈరోజు అమూల్యమైన సందేశం ఏంటంటే, ఎంత దగ్గరైతే అంత మేలు. ఎవరికి దగ్గరైతే మనం అంత మేలు కలుగుద్ది చూద్దామా దేవుని గ్రంథంలోంచి. దేవుని బిడ్డారా, నెహెమ్యా గ్రంథములో నాలుగవ అధ్యాయములో ఇరవై వచనంలో ఉన్న మాట ఏంటంటే, దగ్గరకు రండి అని రాయబడి ఉంది. ఎవరి దగ్గరికి రావాలి అంటే దేవుని ద్వారా ఆ దినమున కడబోర, ఆ రోజున ఎప్పుడైతే బాకానాదములు ఊదబడుతున్నాయో దానికి దగ్గరకు రండి అని ఈ నాలుగవ అధ్యాయము ఇరవై వచనములో ఈ మాట మనకు తెలియచేయబడుతుంది. అయితే ఈరోజు మీరు గమనించాలి, నేను మీతో పంచుకునేటువంటి వర్తమానము అంశం ఏంటంటే, ఎంత దగ్గరైతే అంత మేలు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు యేసు ప్రభువారు ఆయన శరీరధారిగా ఉన్న దినాలలో ఒక విలువైనటువంటి సందేశాన్ని ప్రభు చెప్పారు. ఆ మాటను మీ ముందు పంచుకోవాలని ప్రభు నన్ను పురుకొల్పుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇది లూకా సువార్తలో పద్దెనిమిదవ అధ్యాయములో మొదటి ఆరంభ వచనము నుండి ఐదు వచనాలు మనం చూచినప్పుడు, ఒక పట్టణములో ఒక న్యాయాధిపతి ఉన్నాడట. అదే పట్టణములో దేవుని బిడ్డలారా ఒక విధవరాలు ఉంది. ఈ న్యాయాధిపతి దగ్గరికి ఈ విధవరాలు వెళ్ళి, అయ్యా నాకు న్యాయం తీర్చండి అని ఆయన దగ్గరికి వెళ్ళి మాటి మాటికి వెళ్ళి అడుగుతూ ఉంది. పాపం ఈమె అడుగుతూ ఉన్నటువంటిది న్యాయాధిపతిని అడుగుతున్నాను కదా అని ఆశపడుతూ ఉంది ఆమె. కానీ ఆ న్యాయాధిపతి ఆ విధవరాలు తన దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు ఆయన అనుకుంటున్నాడు, అరే ఇప్పటి వరకు నేను ఎవరికి న్యాయం చేయలేదు కదా, కానీ ఈ విధవరాలు నా దగ్గరికి మాటి మాటికి నా దగ్గరకు వస్తుంది కదా, నేను ఈమెకైనా నేను న్యాయం చేయాలని న్యాయాధిపతి అయినటువంటి ఆ యొక్క దేవుని ఆయన అనుకుంటున్నాడట. మీరు జాగ్రత్తగా గమనించాలి. ఈయన పేరు ఏమిటయ్యా అంటే అన్యాయస్తుడైన న్యాయాధిపతి. ఆయన తనకు తానే అనుకుంటున్నాడు, నేను ఎవరికి న్యాయం చేయలేదు, కానీ నేను ఎవరికి దేవునికి లోబడలేదు అని ఆ న్యాయాధిపతి అనుకుంటున్న ఆ వ్యక్తి దగ్గరికి ఈ విధవరాలు ఎంత దగ్గరైందో చూడండి. మాటి మాటికి ఆయన దగ్గరికి వెళ్ళి, ఉదయం బయటికి రాగానే ఆయన కనబడుతుంది, సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు కనబడుతుంది, ఆయన బయటికి వెళ్ళినప్పుడల్లా కనబడయ్యా నాకు న్యాయం చేయండి, నాకు న్యాయం చేయండి మాటి మాటికి దగ్గరికి వెళ్ళి అడుగుతుందట.
ఈరోజు దేవుని బిడ్డలారా, మీతో పంచుకునే అంశం ఏంటంటే ఎంత దగ్గరైతే అంత మేలు కదండి. అతను చూడండి, అన్యాయస్తుడైనప్పటికీ ఆమెకు న్యాయం చేయాలనుకున్నాడట. ఈరోజు లోకరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారికి ప్రార్థన ద్వారా, అమలారా, ప్రార్థన ద్వారా, నీ సహవాసము ద్వారా, నీ విశ్వాసము ద్వారా నువ్వు దేవునికి ఎంత దగ్గరైతే ఆయన భూలోక న్యాయాధిపతి కదా. నీ విషయములో, నీ కుటుంబ విషయములో, నీ ఆత్మీయ విషయములో ఆయన నీకు న్యాయం తీర్చడా? ఒకసారి మరో ఆలోచన చేయండి. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కొలస్సీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయములో పద్నాలుగవ వచనంలో దేవుని బిడ్డలారా, పౌలుకు దగ్గరగా ఉన్నటువంటి వైద్యుడైన లూకా ఆయన అంటాడు, పౌలు గారు ప్రియుడైనటువంటి వైద్యుడైన లూకా మీకు వందనాలు చెప్తూ ఉన్నాడు అంటున్నాడు. దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా గమనించండి, ఈ లూకా అనే వ్యక్తి ఎవరు అంటే యూదుడు కాదు, ఇతడు ఒక అన్యుడు. అయితే పౌలు గారు ఆయన దేవుని సేవ చేస్తున్న సమయాలలో పౌలుకు దగ్గరగా ఉన్నాడండి. ఎంత దగ్గరగా ఉన్నాడో చూడండి. పౌలును అనుసరిస్తూ ఉన్నటువంటి ఒక డాక్టర్ గారు, ఈ వైద్యుడైనటువంటి వ్యక్తి ఎప్పుడైతే పౌలుకు దగ్గరయ్యాడో పరిశుద్ధాత్మ దేవుడు అతనిలో ఉన్నటువంటి ఆత్మీయ అనుభవాన్ని, అతనిలో ఉన్న ఆసక్తిని దేవుడు చూచి ఇదే దేవుని లూకా ద్వారా రెండు పత్రికలు రాశాడండి. మీరు చూడండి, లూకా సువార్త రాశాడు దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాదు, అపోస్తుల కార్యగ్రంథాన్ని రాయటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆ లూకా గారు ఎప్పుడైతే పౌలుకు దగ్గరగా ఉన్నాడో, దగ్గరగా ఉన్న ఆయనకు ఎంత మేలు చేశాడో చూడండి దేవుని బిడ్డలారా. ఈ రోజున మనము కూడా దేవుని సేవకులకి ఎంత దగ్గరగా ఉంటున్నాం, సేవకులను ఎలా మనం వెంబడిస్తూ ఉన్నాం, సేవకులను ఎలా ప్రేమిస్తున్నాం, దేవుని సంఘాన్ని ఎలా ప్రేమిస్తున్నాం. నువ్వెంత దేవునికి దగ్గరగా ఉంటావో అంత నీకు మేలుంది. అమలారా, అంటే అంటనట్టుగా ఉండబాకు, దూరంగా ఉండబాకు. అది నీకు నీ కుటుంబానికి ఏమాత్రము మేలు కాదు. ఎంత దగ్గరైతే అంత మేలండి. ఒకసారి మనము పరలోకానికి వెళ్ళినప్పుడు లోకాన్ని అడుగుదాం, లోకా గారు ఎలా రాసావయ్యా ఈ గ్రంథాలను, ఎలా చేయగలిగావయ్యా అంటే ఆయన అంటాడు కదా, ఆ రోజున ఇదిగో పౌలు గారికి నేను ఎంత దగ్గరగా ఉన్నానో, ఆయన దగ్గరగా ఉండి పరిచర్య చేసి ఆయనతో కూడా నేను నడిచాను గనక పరిశుద్ధాత్మ దేవుడు కృపతో నేను ఈ కార్యం చేయగలిగాను అంటాడు. అమలారా, ఈరోజు నువ్వు కూడా దేవునికి దగ్గరగా ఉండు, నువ్వు మేలు పొందుకో. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని ఆత్మీయ మేలు పొందుకునే విధముగా బిడ్డలు నీ సన్నిధిలో ఎదుగునుగాక అని నీ బిడ్డల కొరకు దీవిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.